దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని బండ్లగూడ రోడ్డు నుండి చెత్త లారీలు డంపింగ్ యార్డుకు నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో రహదారి మొత్తం చిందరవందరగా తయారైంది. స్థానిక కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్ ఈ యొక్క విషయంపై స్పందించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని అహ్మద్గూడ బండ్లగూడ రహదారిపై ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా చెత్త లారీలు తిరుగుతూనే ఉంటాయి. డంపింగ్ యార్డుకు తరలించే చెత్త లారీలతో విసిగిపోయిన జవహర్ నగర్, అంబేద్కర్ నగర్ వాసులు లారీలను అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుండి తరలించే చెత్త లారీలు అన్నీ బండ్లగూడ రోడ్డు నుండే వెళ్తాయి. దీంతో ఆ రహదారి అంతా భారీ వాహనాల వల్ల దెబ్బతింది. అంతేకాదు, చెత్తంతా రహదారిపై పోస్తూ వెళ్తున్న లారీలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రోడ్డు గుంతలుగా మారడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రామ్కీ సంస్థ నామమాత్రం చర్యలు చేపట్టడంతో దమ్మాయిగూడ మున్సిపాలిటీ నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డు మరమ్మత్తు పూర్తి స్థాయిలో చేయాలని, లేదంటే ఒక్క లారీని కూడా వదలమని హెచ్చరించారు. లారీలతో అవస్థలు తప్పడం లేదు, రోడ్డు సరిగా లేక తిప్పలు తప్పడం లేదు. మా ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేసే చెత్త లారీలు రామ్కీ సంస్థ మాట మీద ఉంటే సరే, లేదు అని ఇష్టారీతిగా చేస్తే ఒక్క లారీ కూడా ఇక్కడ నుండి కదలదని వార్నింగ్ ఇచ్చారు. పూర్తి స్థాయి రోడ్డు వేయాలని డిమాండ్ చేశారు. తూతూ మంత్రం పనులు చేస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ నాలుగో వార్డు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎస్కే భకార్ మరియు బండ్లగూడ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మనకి ఎప్పటి నుంచో కమిట్మెంట్ ఉంది. రోజుకి రామ్కి సంస్థ లారీలు రెండు వేల Saint Andrew school, Pallavi international school, Bharatharatna schools ఉన్నాయి. ఈ చిన్న పిల్లల్ని ఈ స్కూల్లో వేసుకోపోతుంటే డంపింగ్ యార్డ్ లారీలు ఇటుపోయినా వెంకట్రావు గారు హలో ఇక్కడ రా. ఈ రామ్కి సంస్థ లారీలు ఈ రోడ్డును పోతుంటే ఆ కబేలా నుంచి కబేలా నుంచి వచ్చే వ్యర్థ పదార్థం కూడా ఎన్నోసార్లు పోవడం జరిగింది, మనమందరం కూడా చూడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా అటు జవహర్ నగర్, ఇటు దమ్మాయిగూడ, ఇటు కుందనపల్లి, ఇటు తిమ్మాయిపల్లి, అక్కడంతా కూడా జనాలు ఉన్నట్టు ఒక దమ్మాయిగూడ బండ్లగూడలో మాత్రమే పశువులు, జంతువులు, దున్నపోతులు లేకపోతే పందులు నివసిస్తున్నట్టు లారీలు మాత్రం ఇదేదో రాసిచ్చినట్టు లారీలు మొత్తం ఇదే లారీ ఇదే రూట్లో పోవాలన్నట్టు శాసనం చేసుకున్నట్టు పోతున్నాయి. అయినా కానీ అయినా కానీ హైదరాబాద్ మొత్తం చెత్త మొత్తం ఇదే రూట్కి వస్తున్నా కానీ మేము ఎప్పటి నుంచో సహనంతో మీకు సహకరిస్తూ ముందుకు పోతున్నాం. మీ వల్ల ఈ రోడ్డు ఈ విధంగా డ్యామేజ్ అయ్యి ఎంతో యాక్సిడెంట్లు అయ్యి పిల్లల నోట్లలో మీ చెత్త లారీల నుంచి వచ్చే వ్యర్థం నోళ్ళలేకపోతున్నా, పిల్లలు కింద పడిపోతున్నా, మేము ఎన్నో అనేక సార్లు యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మంది కుటుంబాలు నాశనం అయినా కూడా మీ యొక్క లిక్విడ్ వాటర్ తోటి మా ఇల్లులు మునిగిపోతున్నా కానీ మేము సర్వం మీకు సహకరించి ముందుకు పోతున్నాం. ఐదు సంవత్సరాలకి వెళ్ళి పోరాటం చేస్తున్నా కానీ ఈ రోడ్డు ఈ రోడ్డు సవ్యంగా చేయకపోగా ఈరోజు తూతు మంత్రంగా వచ్చి ఉన్న డామర్ రోడ్డుని ఏదో కొంచెం తవ్వి మా కళ్ళ నీళ్లు తుడిచిపోదాం, రేపు రాత్రికి రాత్రే ఇక్కడికి వెళ్ళి లారీలు నడిపిద్దామంటే మాత్రము ఇది జరగదు. రామ్కీ సంస్థ యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు మేము ఏ విధంగా అయితే సహకరిస్తున్నామో అదే విధంగా మీరు కూడా మాకు సహకరించి ఇది పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తున్నాం, నీతోటి డిమాండ్ చేస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.